నమస్కారం అందరికీ, నమస్తే నమస్తే అందరికీ. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడుకుందాం ఈరోజు. ఆయన ఊరికూరికే ఈ మధ్యన చాలా రకాలుగా ఆవేశపడుతూ ఉన్నారు. అండ్ ఆయనకి మెంటల్ టెన్షన్స్ ఉండొచ్చు. అదేవిధంగా పొగరు అనే ఒక మాట చాలా వినబడుతూ ఉంది. అది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పి మనం తెలుసుకోవాలి. ఎందుకని అంటే one of the greatest actor ఆయన అనర్గళంగా ఒక డైలాగ్ చెప్తే సింగిల్ టేక్లో చెప్పగలిగిన ఆర్టిస్ట్ ఆయన. కాకపోతే ఈరోజు ఆయన కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే వివాదాల్లో చిక్కుంటూ ఉంటున్నారు. ఈ మధ్యన ఊరికూరికే వివాదాల్లోకి వస్తూ ఉన్నారు. ఎందుకు అలా అవుతుంది అనేది కూడా మనం ఒకసారి ఆలోచిద్దాము. ఎందుకని అంటే ఈ మధ్యన దేవరా మూవీ కానివ్వండి, నేషనల్ మూవీస్ చేస్తున్నారు, ఇంటర్నేషనల్ మూవీస్ చేస్తున్నారు. పొగరెక్కింది అని చెప్పి చాలామంది ఇన్స్టాగ్రామ్లో ట్రోల్ చేస్తూ ఉన్నారు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఇన్స్టాగ్రామ్స్లో వచ్చేవన్నీ కూడాను వన్ ఆఫ్ the dialogue, ఒక డైలాగుని తీసుకొని బేస్ చేసుకొని దానిపైనే వాళ్ళు చూపించిందే చూపించుకుంటూ ఒక భక్తి యొక్క వ్యక్తిత్వాన్ని బ్లేమ్ చేయడం చూస్తూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదు. అండ్ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు ఒక ఆడియో లాంచ్లో ఆయన మాట్లాడిన విధానం పైన చాలామంది నెటిజన్లు ఫీల్ అవుతూ ఉన్నారు. అన్న మేము టికెట్ తీసుకొని లోన్కి వెళ్తూ ఉంటాము, అండ్ టికెట్ తీసుకొని ఆయన చూద్దామని, ఆయన చెప్పే మాటలు విందామని వెళ్తూ ఉంటాము. ఆయన చెప్పే మాటల రీతిలో ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అండ్ ఎంజాయ్ చేస్తున్న విభాగంలో అరుస్తూ ఉంటాం, సహజం. కాకపోతే అక్కడ అరుస్తున్న సందర్భంలో ఆయన మాట్లాడుతున్నప్పుడు ఇరిటేట్గా ఫీల్ అయ్యి వెళ్ళిపోమంటారా, ఒకసారి ప్లే చేయండి,
వెళ్ళిపోనా వెళ్ళిపోనా? నేనేమన్నాను? మాట్లాడేప్పుడు సైలెన్స్గా ఉండండి. నాకు ఒక్క సెకండ్ పట్టుద్ది, మైక్ ఇచ్చి వెళ్ళిపోతాను నేను.
వెళ్ళిపోమంటారా అనే ఒక డైలాగును మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకని అంటే వన్ ఆఫ్ the fans ఆయన ఆ రోజు సింహాద్రి మూవీస్లో తీసినటువంటి విధానం, అప్పట్లో మాట్లాడిన విధానం చూస్తూ ఉంటే ఇప్పుడు మాట్లాడుతున్న విధానానికి చాలా వేరియేషన్ ఉంది. ఎందుకు ఎట్లా అవుతుంది అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. అండ్ వాళ్ళ కోసం మనం సమాధానం చెప్పాలి. అండ్ ఫ్యాన్స్ అనే వాళ్ళు ఉంటేనే సెలబ్రిటీస్ అయినా, రాజకీయ నాయకులైనా, లేదనుకుంటే ఒక ఫేమ్ ఉన్న వ్యక్తులైనా, వన్స్ ఒకసారి ఈరోజు మనం పెట్టే వీడియో ఒక మనిషి ఇద్దరు ముగ్గురు పది మంది వెయ్యి మంది చూస్తున్నారంటే దానికి కారణం మన మీద ఉన్న గౌరవం అండ్ వ్యక్తిత్వం, దాన్ని బట్టే చూస్తారు. అండ్ వన్స్ ఒకసారి వ్యక్తిత్వం కోల్పోయామనుకోండి, మళ్ళీ సంపాదించుకోవాలని అంటే చాలా కష్టం. జూనియర్ ఎన్టీఆర్ గారికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వన్స్ ఆంధ్రప్రదేశ్లో మీ యొక్క వ్యక్తిత్వం చాలా గొప్పగా ఉండేది అండ్ ఈ మధ్యన తగ్గుతూ ఉంది. దయచేసి గుర్తించుకోండి. వ్యక్తిత్వం పోయిందంటే మాత్రం మళ్ళీ కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా మళ్ళీ సాధించలేరు. అర్థమవుతుందా?
ఈ మధ్యన మీరు ఊరికూరికే సీరియస్ అవుతూ ఉన్నారు. అండ్ వేస్ట్ ఆఫ్ థింకింగ్. జనాలతో మీరు ఇంపాక్ట్ అవ్వండి. మిమ్మల్ని చాలా ఆదరిస్తూ ఉన్నారు ప్రతి ఒక్క వ్యక్తి, మా సొంత అన్నదమ్ముల్లా ఫీల్ అవుతూ ఉన్నారు. మరి అంత అభిమానిస్తున్నప్పటికి కూడా మీరు మమ్మల్ని దూరం చేయడం అనేది కరెక్ట్ కాదు అని చాలామంది ఫ్యాన్స్ తెలియజేస్తూ ఉన్నారు. అండ్ జూనియర్ ఎన్టీఆర్ ఇప్పటికైనా తెలుసుకోవాలి అండ్ ఫ్యాన్స్ అందరినీ గౌరవించాలి. అండ్ ఆయన ఎన్నో టెన్షన్స్ ఉండొచ్చు అండి, అండ్ మూవీ టెన్షన్స్ ఉండొచ్చు, లేకపోతే ఇంకేదో ఇంకేదో ఉండొచ్చు. అండ్ ఆయన దాన్ని మైండ్లో పెట్టుకొని జనాల మీద ఆ కోపం చూపించడం కరెక్ట్ కాదు. అండ్ వన్స్ ఎట్లా కొనసాగించ కొనసాగిందంటే మాత్రం అండ్ తీవ్రమైనటువంటి పరిమాణ పరిణామానికి లోనవ్వచ్చు. ఆయన ఆయన మూవీస్ని బాయ్కాట్ చేస్తారు అండ్ చాలామంది ఫ్యాన్స్ ఇరిటేట్ అవుతారు అండ్ ఫ్యాన్స్ చేంజ్ అయిపోతూ ఉంటారు. మనసులు చేంజ్ అయ్యిందంటే మాత్రం ఆ మనసును గెలుచుకోవాలని అంటే చాలా కష్టపడాలి. And one of the greatest artist and greatest actor, and single టేక్లో dance చేయాలన్నా, సింగిల్ టేక్లో ఒక డైలాగ్ చెప్పాలన్నా జూనియర్ ఎన్టీఆర్ తర్వాతే. మరి అంత గొప్ప యాక్టర్, మరి అంత గొప్ప యాక్టర్ ఎందుకు ఈరోజు ఇట్లాగా ఊరికూరికి కోపం అయిపోతూ ఉన్నారు? అండ్ చాలా విషయాల్లో ఇప్పుడు ఒక పది పదిహేను సార్లు కోపం అయ్యారు. అండ్ ఇంటర్నేషనల్ మూవీస్ వచ్చాయని అహమా అనే కొంతమంది వినిపిస్తూ ఉంది. ఇది కరెక్ట్ కాదండి, మనం అంత ఈజీగా ఒక వ్యక్తిని బ్లేమ్ చేయకూడదు. అండ్ మారాలని కోరుకుందాము. అండ్ ఆయన కొన్ని వందల వేల మందికి ఇన్స్పిరేషన్ కావాలని కోరుకుందాము. అండ్ ఆయన్ని మనం ఎప్పుడు గౌరవిస్తూనే ఉంటాము. అండ్ సార్ మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సార్ మీరు మారాలి, ప్రతి ఒక్క ఫ్యాన్ని మీరు గౌరవించాలి, ప్రతి ఒక్క ఫ్యాన్ని మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ thank you, thank you, thank you so much. Naidu Kunchala శుభం.